గౌడ కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో గౌడ కుల హక్కుల పరిరక్షణ సమితి నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, జాతీయ అధ్యక్షులు నక్కా కృష్ణ హాజరై మాట్లాడారు. అన్ని వృత్తుల్లో కల్లా ప్రమాదకరమైన వృత్తి గౌడ వృత్తి అని అన్నారు. దాదాపు మూడు వందల ఫీట్ల ఎత్తులో చెట్లను ఎక్కి ప్రమాదకరంగా మరలా దిగడం అంటే ప్రాణాలతో సాహసం చేయడమేనని అన్నారు. గౌడన్నలు కేవలం ఒక చెట్టు మాత్రమే కాకుండా ప్రతిరోజు ముప్పై నలభై చెట్లను ఎక్కుతూ కుల వృత్తులు నిర్వహిస్తున్నారని తెలిపారు. గౌడ కులస్తులకు వైట్ షాపుల్లో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గౌడ కులస్తులకు పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం గౌడ కులస్తులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేయాలన్నారు. ట్యాంక్ బండ్పై సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేయాలని కోరారు. జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కా మహేందర్ గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు వెంకట్ గౌడ్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు దర్గా చిన్న పైల్వాన్ గౌడ్, మహిళా జాతీయ అధ్యక్షులు శైలజా గౌడ్, తెలంగాణ మహిళా అధ్యక్షులు మాధవి, జాతీయ కార్యదర్శి ముత్యాల బాలరాజ్, సతీష్ గౌడ్, లక్ష్మణ్, బుద్ధి లక్ష్మణ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పాపన్నకు గౌడ్ల ఐక్యత. పాపన్నను మన ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడు ఆగస్టు పద్దెనిమిదికి మన జయంతి ఉంది. ఎక్కడ వాళ్ళు అక్కడ జయంతి ప్రోగ్రాం సాధిద్దాం, సాధిద్దాం. పాపన్న ఆశయాలను, పాపన్న ఆశయాలను గౌడ్ల ఐక్యత
ఇక్కడ వచ్చినటువంటి Nakka Krishna Goud, తెలంగాణ అధ్యక్షుడు పంజాల వెంకటేష్ గౌడ్ గారు, మాజీ చైర్మన్ రవికుమార్ గౌడ్ గారు, తెలంగాణ ఉద్యమం నుంచి సంఘాన్ని పెట్టుకొని తెలంగాణ ఉద్యమంలో మరి జేఏసీ చైర్మన్ గా ఉన్నటువంటి నారాయణ గౌడ్ గారు.
ఉన్నారు మన వాళ్ళు. మన వాళ్ళది ఎవరిదో one three one seven car అక్కడ అడ్డంగా ఉందంటే కొద్దిగా దయచేసి ఆ కార్ను కొద్దిగా పక్కన పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. విద్యా వ్యాపార రంగంలో ఉంటూ మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్ ఉన్నారు, బిజినెస్లో ఉన్నారు, వాళ్ళందరినీ ఒక్కతాటి మీద చేస్తూ ఫర్ ఎగ్జాంపుల్ నార్త్ ఇండియా మారు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని యూనిటీగా ముందుకు మన పక్కన ఉన్న వాళ్ళని, మన కింద ఉన్న వాళ్ళకు డబ్బులతోనే కాదు వేరే విధంగా ఏదో రకంగా మనం సహాయపడు బైలాస్ అది కూడా మీరు ఏమనుకుంటారో ఒకసారి చెప్తే నేను ఒక అడ్వకేట్గా ఒక మీరు అనుకున్నట్టు నేను ఒకటి తయారు చేసి ఇస్తాను. ఆ సిస్టమేటిక్గా మీరు నడవండి. మూడు సంవత్సరాలుగా మీరు ఇంటర్నల్ కూర్చొని కమిటీ మార్పులు కూడా చేయాలి, చేంజ్ చేస్తున్నాను.
ఈ మీటింగ్కి వచ్చిన బయట ఉన్న గౌడ సోదరులు మిగతా వాళ్ళందరూ కూడా లోపల వచ్చి కూర్చోవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. చేయాలని మన బాధ్యత అప్పచెప్పండి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా.
తెలంగాణ ప్లస్ జాతీయ స్థాయిలో కమిటీ ఈరోజు ఇక్కడ మీటింగ్ చేసుకోవడం చాలా సంతోషం. ఈరోజు అన్ని వృత్తుల కన్నా అతి ప్రమాదమైన వృత్తి గౌడ వృత్తి. దాదాపు మూడు వందలు నాలుగు వందల ఫీట్ల వరకు ఎక్కి మళ్ళీ దిగడం అంటే ఒక్క చెట్టు కాదు, మళ్ళీ రోజుకు ఒక ముప్పై నలభై చెట్లు ఎక్కి దిగి ఎక్కి దిగడం, అంత ప్రమాదంలో చనిపోతున్న వృత్తి కొనసాగుతూ ఉంది. అందుకే ఈరోజు మేము మా ప్రభుత్వంలో కళ్ళు చెట్లు, తాటి చెట్లను, పొట్టి తాటి చెట్లను కొనుక్కోవడం, పది ఫీట్ల గిరికతాల చెట్లను ప్రోత్సహించడంతో పాటుగా వైన్ షాపులలో కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కళ్ళు ద్వారా పదహారు రకాల వైన్లు తయారు చేసిన చరిత్ర కూడా గతంలో పురాణాలు ఉంది కనుక ఇది మాదే అని చెప్పి ముఖ్యమంత్రిగా నానాడు ఒప్పించి పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా గౌడ్లకు ప్రోత్సాహం ఇచ్చినాం. ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై శాతం రిజర్వేషన్ వాళ్ళు ఇస్తామన్నారు. మేము పదిహేను ఇస్తే ఇరవై శాతం రిజర్వేషన్ కానీ, సర్వాయి పాపన్న జిల్లాగా జనగాం జిల్లాకు పేరు పెట్టడం కానీ, ట్యాంక్ బండ్ మీద జియో ఇష్యూ చేసినాం, ఆ విగ్రహం ఏర్పాటు కూడా. ఆగస్టు పద్దెనిమిది సర్వాయి పాపన్న జయంతి రోజు ట్యాంక్ బండ్ పైన విగ్రహం ఏర్పాటు చేసి జయంతి ఉత్సవాలు అక్కడ చేయాలని, అదే రోజు జనగాం జిల్లాకు పాపన్న జిల్లాగా వారు ఇచ్చిన వాళ్ళే మాట ఇచ్చారు చేయాలని, ప్లస్ ఇరవై శాతం రిజర్వేషన్ జియో కూడా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మీరు ఇచ్చినవే ఒక్క రూపాయి ఖర్చు కాని కేవలం సంతకంతో అయ్యేటివి. మేము ఇచ్చినాము, మాకన్నా ఎక్కువ మీరు ఇస్తామన్నారు, ఇవ్వండి, సంతోషం.
పేరు Nakka Krishna Goud, గౌడ కుల హక్కుల పరిరక్షణ సమితి సంఘం జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు మన ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఇన్ని వందల మంది గౌడ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా గౌడ బాంధవులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సంఘం ఈరోజు పెట్టడానికి కారణం ముఖ్యంగా ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నా గీతాన్నలకు సేఫ్టీ మోకులు వాటి వల్ల కొంచెం ఇబ్బందులు తలెత్తుతున్నాయని తెలిసింది. అదేవిధంగా పేద విద్యార్థులకు మా సంఘం తరపున ఏదైనా చేయాలని నూతనంగా సంఘం పెట్టాము. ఈ సంఘానికి నేను జాతీయ అధ్యక్షుని ఉన్నాను. మా సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అణగారిన నా గౌడ జాతి బిడ్డల వాళ్ళ మనుగడకు ఎటువంటి ఆపద వచ్చినా అరక్షణంలో మేము ముందుంటాము. మా గౌడ కుల హక్కుల పోరాట సాధన సమితిలో ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినా మా టీం అంతా రెడీ ఉండి వాళ్ళ సమస్య తీరుస్తాము. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న గీత కార్మికులకు ఖచ్చితంగా టీఎఫ్టీ లైసెన్లు మంజూరు చేయాల్సిందిగా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాము. మొన్ననే ఈ మధ్య గవర్నమెంటు ఈ మన సేఫ్టీ మోకులు ఇచ్చింది. దాంతోపాటు మోటార్ వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్ ఇవ్వాల్సిందిగా ఈ సంఘం గౌడ కుల హక్కుల పరిరక్షణ సమితి తరపున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన గౌడ కుల హక్కుల పరిరక్షణ సమితి ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక తమిళనాడు ఐదు స్టేట్లలో జనరల్ బాడీలు వేసుకుంటున్నాము. త్వరలో మా కార్యాచరణతో మేము ముందుకు వస్తామని తెలియజేస్తున్నాను.